చిన్ని అయితే ఇంకా కావేరికి బాలరాజుకి పెళ్లి చేసిన తర్వాత ఇంకా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉంటుంది. స్వామి, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు లేకుండా మా అమ్మ మా నాన్న కలిసి ఉండేలా చూడు స్వామి, మా నాన్నకి మా మామయ్యని చంపలేదని చెప్పనని సాక్ష్యాలు తనకు దొరికేలా చేయి స్వామి అని చెప్పని ఇంకా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉంటుంది. మా అమ్మ మా నాన్న ఎప్పుడూ కలిసే ఉండాలి, నేను వాళ్ళతోనే ఉండాలి అని చెప్పనని అనుకుంటూ ఉంటే ఇంకా బాలరాజు కావేరి కూడా అయితే ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత నా విషయంలో నీకు ఎలాంటి అనుమానాలు వద్దు కావేరి, నేను పూర్తిగా మారిపోయాను అని చెప్పననంటే, నేను నిన్ను నమ్మాను కాబట్టి ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను, చిన్ని కోసం ఏదైనా నేను చేస్తానని నీకు తెలుసు కదా అని చెప్పనని కావేరి కూడా అంటుంది. ఇంకొక కొత్తగా పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా భర్తకి హారతి ఇచ్చి దండం పెట్టుకుంటూ ఉంటే ఇంకా బాలరాజు కూడా అయితే తనని ఇంకా భార్యగా అనుకుంటూ భార్య అనుకొని చెప్పని తనకు కూడా చాలా సంతోషంగా ఉంటాడు. కానీ దేవ అయితే మాత్రం బాలరాజు కావేరి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు సంతోషంగా ఉంటే నేను చూడలేను, వాళ్ళని మొత్తం చిన్నితో సహా మొత్తం లేపేస్తానని చెప్పంటే ఇంకా దానికి తోడు నాగవల్లి కూడా అయితే బావా వాళ్ళైతే ఉండకూడదు, మా అక్కని చంపి వాళ్ళు అంత సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నా, వాళ్ళని చంపేసి బావ అంటే పెట్టేశాను, వాళ్ళకి స్పాట్ పెట్టేశాను నాగవల్లి అని చెప్పనని అంటాడు. కానీ బాలరాజు అయితే ఇంకా కావేరిని చిన్నిని చాలా సంతోషంగా తన చేత్తోని తానే అన్నం తినిపిస్తూ అలాగే వాళ్ళు ఇద్దరికి జడ వేస్తూ అలాగే చాలా సంతోషంగా ఉంటాడు. అప్పుడు ఇంకా హాఫ్ టికెట్ అలా అయితే అన్నా వదిన మిమ్మల్ని ఇద్దరిని కూడా నేను ఇలాగే చూడాలనుకున్నాను, కానీ ఇలాగే చేశారని చెప్పంటే చిన్నికి కొత్త బట్టలు తీసుకొని వచ్చి వేసి అవి మరీ తను వేసుకొని అలా తిరుగుతూ ఉంటే వాళ్ళిద్దరి కళ్ళల్లో వచ్చే సంతోషం చాలా సంతోషంగా ఉంటారు.